భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఆదివారం ఇండోర్ వేదికగా జరిగిన ఆఖరి మ్యాచ్లో సమిష్టిగా విఫలమైంది భారత జట్టు. మొదటగా న్యూజిలాండ్ జట్టు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఆ జట్టు బ్యాట్స్మెన్స్ని అరికట్టే విషయంలోనూ బౌలర్స్ విఫలమయ్యారు. సో ఆ తర్వాత భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో బ్యాట్స్మెన్స్ విఫలమయ్యారు. ఈ ఇద్దరు విఫలమయ్యారు. దాంతో ఏకంగా నలభై ఒక్క పరుగుల తేడాతో భారత జట్టు ఓటమి పాలైంది. అయితే దీనిపైన శుభ్మన్ గిల్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. తన ఒక్క పర్ఫార్మెన్స్ విషయాన్ని పక్కన పెట్టేసి కేఎల్ రాహుల్ అలాగే శ్రేయస్ అయ్యర్ వీళ్ళిద్దరూ ఆశించినంత మేర పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయారు కాబట్టే ఓడిపోయాము అంటూ కూడా కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏం కామెంట్స్ చేశాడు, దేని గురించి చేశాడు, అసలు ఈ ఓటమికి కారణం ఎవరని తను అనుకుంటున్నాడు అనే పూర్తి విషయాలు కావాలంటే మాత్రం దయచేసి వీడియోను ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఎన్నో లేటెస్ట్ వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాం అనమాట. అయితే మన భారత జట్టు ఓడిపోయిన తర్వాత ఈ మూడు వన్డేల సిరీస్ను భారత్ ఒకటి రెండుతో న్యూజిలాండ్ అంటే భారత్ కోల్పోయింది. న్యూజిలాండ్కి ఈ సిరీస్ గెలవడం అయితే జరిగింది. అయితే న్యూజిలాండ్కి ఇది చాలా పెద్ద చారిత్రాత్మకమైన గెలుపు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు భారత గడ్డ పైన ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ పాటు న్యూజిలాండ్ జట్టు గెలిచిందే లేదు వన్డే సిరీస్. అంటే ఏడు సార్లు మన భారత జట్టే గెలిచింది. అసలు ఈ ఇండోర్ పిచ్ అనేది ఏంటంటే ఇండోర్ హోల్కర్ స్టేడియం అనేది మన భారత్కి సూపర్ డూపర్ కలిసి వచ్చే పిచ్, మన బ్యాట్స్మెన్స్ అందరూ కూడా అదరగొట్టే పిచ్ అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన శుభ్మన్ గిల్ తమ ఆట తీరు చాలా నిరాశకు గురిచేసిందన్నాడు. శుభ్మన్ గిల్ ఒకటే మాట చెప్పాడనమాట. ఈ సిరీస్ కోల్పోయినప్పుడు అంటే మేము ఓడిపోయినప్పటికీ కూడా తెలుగు తేజమైన అంటే తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, తన విషయంలో ఒక సూపర్ శుభవార్త అయితే చెప్పాడు. అదేంటి అంటే భారత జట్టుకి రాబోయే సిరీస్లు టోర్నమెంట్ చాలా కీలకం. ఆ టీ ట్వంటీ సిరీస్ కానీ న్యూజిలాండ్తో, అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ, ఇంకా రాబోయే ప్రతి సిరీస్ టోర్నమెంట్లో భారత జట్టు నిలబడాలి, కలపడాలి అంటే నితీష్ కుమార్ రెడ్డి ప్రజెన్స్ చాలా అవసరమని, నితీష్ కుమార్ రెడ్డికి చాలా అవకాశాలు ఇవ్వాలనుకుంటున్నామంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి ఒక తెలుగు అబ్బాయి అయి ఉండి తనకి ఇన్ని అవకాశాలు రావటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే తిలక్ వర్మ తెలుగు అబ్బాయి, తనకు మంచి అవకాశాలు వస్తున్నాయి, తనను తను నిరూపించుకున్నాడు. ఇప్పుడు నితీష్ కూడా మేము మంచి అవకాశాలు ఇస్తున్నాము అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి శుభవార్తనే చెప్పుకోవాలి, ఎస్పెషల్లీ మన తెలుగు జనాలకి. ఎందుకనంటే ఈ సిరీస్ ఓడిపోయినా కూడా తనలో ఉన్న ఇన్నర్ టాలెంట్ బయటకొచ్చింది. అలాగే హర్షిత్ రాణా కూడా ఎయిత్ స్థానంలో కన్నా కూడా తనకి ఒక వన్ స్థానం ముందుకు జరిపి ప్రమోషన్ ఇచ్చినట్టయితే తను ఇంకా బాగా ఆడతాడే అన్న ఆలోచన అయితే మాకు ఉంది అంటూ చెప్పుకోవడం జరిగింది. సో ఈ ఇద్దరు యువ ఆటగాళ్ళకి కూడా ఈ సిరీస్ బాగా కలిసి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ప్లస్ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా ఈ ఈ ఇద్దరు ఆటగాళ్ళ విషయంలో శుభ్మన్ గిల్ మంచి శుభవార్త అయితే చెప్పాడు.
విరాట్ కోహ్లీ,
హర్షిత్ రాణా, నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్తో పాటు ఫాస్ట్ బౌలర్ల ప్రదర్శన మాత్రమే ఈ మ్యాచ్లో సానుకూలమైన అంశమని, అయితే స్పిన్ బ్యా స్పిన్ బౌలర్స్ అలాగే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరూ కూడా సరిగ్గా రాణించలేకపోవటం వల్లే ఈ గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోయామంటూ వ్యాఖ్యానించాడు. అసలు తను ఏమన్నాడంటే, తొలి మ్యాచ్ గెలిచిన తర్వాత ఒకటి ఒకటితో సిరీస్లో సమంగా నిలిచిన తర్వాత ఇండోర్కి వచ్చి ఓడిపోవడం చాలా తీవ్రమైన నిరాశకు నన్ను గురిచేసింది. మేము వెనక్కి తిరిగి చూసుకుని, సమీక్షించుకుని మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. అసలు ఈ సిరీస్లో మేము ఓడిపోయాము అంటేనే మా performance up to the mark లేకపోవటం వల్ల, ఒక మాటలో చెప్పాలి అంటే ఎక్కడో మేము చాలా పెద్ద తప్పు చేస్తున్నాం అన్న విషయం మాకు అర్థమైంది. అయితే మెరుగుపరుచుకోవాల్సిన అంశాల కన్నా కూడా మేము ఎక్కడో నిర్లక్ష్యం చేశామా, లేకపోతే మాకు వచ్చిన స్కిల్ని మేము కరెక్ట్గా పెట్టలేకపోయామా అనే విషయం పైన ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే ప్రాక్టీస్ సెషన్స్లో ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రతిభను బాగానే చూపించారు. కానీ మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే మేము ఊహించిన దానికన్నా వేరే రకమైన ఫలితం వచ్చింది. అయితే ఈ సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా కొన్ని సానుకూల అంశాల గురించి కూడా నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ బే basically Virat Kohli batting. Virat Kohli batting అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తన ఫామ్ లేమితో బాధపడటం కానీ, కొన్నాళ్ళుగా తన బ్యాట్ నుంచి పరుగులు రాకపోవటం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువగా అభిమానుల్ని కానీ, మా జట్టులో ఉన్న ఆటగాళ్ళని కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టింది, బాధ పెట్టింది. కానీ ఎప్పుడైతే విరాట్ కోహ్లీ తన బ్యాట్తో ఇంత అద్భుతమైన సింగిల్స్, డబుల్స్తో సెంచరీ సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది మాకు, మా జట్టుకి, అభిమానులకి, అలాగే అందరికీ ప్లస్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను. ఇక రెండవది ఏంటంటే ఈ సిరీస్లో హర్షిత్ రాణా బ్యాటింగ్. అతను బ్యాటింగ్ చేసిన విధానం అద్భుతం. ఎనిమిదో నెంబర్లో బ్యాటింగ్ చేయటం అంత సులువైన పని కాదు. అతను బాధ్యత తీసుకున్న తీరు, ఈ సిరీస్లో ఫాస్ట్ బౌలింగ్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకొని మేము నితీష్ రెడ్డికి మరిన్ని అవకాశాలు ఇవ్వాలనుకుంటున్నాం. అతనికి తగినన్ని ఓవర్లు బౌలింగ్ ఇచ్చి మాకు కావాల్సిన కాంబినేషన్పై వర్కౌట్ చేస్తాం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, ఈ ఈ మ్యాచ్‌లో నిజానికి మేము కొన్ని తప్పులైతే చేశాము. ఫీల్డింగ్‌లోను, బ్యాటింగ్‌లోను చాలా తప్పులు చేశాము. అయితే మేము కొద్దిగా కన్‌ఫ్యూజ్ అయ్యాము. ప్రెషర్ ప్రెషర్‌గా ఫీల్ అయ్యామన్న మాట కూడా మాకు చాలా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే నితీష్ కుమార్ రెడ్డి కానీ, విరాట్ కోహ్లీ కానీ, ఇంకా హర్షిత్ రాణా కానీ వీళ్ళు ముగ్గురు ఆడిన తీరు నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. వాళ్ళ ముగ్గురు ఆడిన విధానం చూస్తుంటే అసలు గె- మ్యాచ్ గెలిచేది భారతే అన్న ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చింది. కానీ ఆహ్, మళ్ళీ ఆఖరిలో కొద్దిగా తడబడ్డాం అన్న మాట కరెక్టే. అంటే ఆహ్, వాళ్ళు అంటే హ్మ్, ప్ర- న్యూజిలాండ్ జట్టు బౌలర్‌లు ఎక్కడ మమ్మల్ని ప్రెషర్‌లో పెట్టాలో అక్కడ వాళ్ళు ప్రెషర్‌లో పెట్టారు. నా ఉద్దేశం మటుకు ఏంటంటే మా భారత జట్టులో స్పిన్ బౌలింగ్ పూర్తిగా వైఫల్యం కారణంగానే భారత జట్టు ఓడిపోయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మొదటగా న్యూజిలాండ్ జట్టు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు స్పిన్ బౌలర్స్ కరెక్ట్‌గా వాళ్ళ పని గనక వాళ్ళు చేసి ఉండుంటే పట్- పటపట వికెట్లు పడిపోయి ఉండేవి. అసలు ఇంత భారీ స్కోరు చ- ఆహ్, నమోదయ్యే విషయమే ఉండేది కాదు. ఫాస్ట్ బౌలర్‌లు స్టార్టింగ్‌లోనే మొత్తం అంతా కూడా రాణించారు. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు అంటూ శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. శుభ్మన్ గిల్ ఒకటే మాట చెప్పాడన్నమాట. ఈ సిరీస్ కోల్పోయినప్పుడు అంటే మేము ఓడిపోయినప్పటికీ కూడా తెలుగు తేజమైన అంటే తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా! తన విషయంలో ఒక సూపర్ శుభవార్త అయితే చెప్పాడు. అదేంటి అంటే భారత జట్టుకి రాబోయే సిరీస్‌లు, టోర్నమెంట్ చాలా కీలకం. ఆ టీ ట్వంటీ సిరీస్ కానీ న్యూజిలాండ్‌తో, అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ, ఇంకా రాబోయే ప్రతి సిరీస్ టోర్నమెంట్‌లో భారత జట్టు నిలబడాలి, కలపడాలి అంటే నితీష్ కుమార్ రెడ్డి ప్రెజెన్స్ చాలా అవసరమని, నితీష్ కుమార్ రెడ్డికి చాలా అవకాశాలు ఇవ్వాలనుకుంటున్నామంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి ఆహ్, ఒక తెలుగు అబ్బాయి అయ్యుండి తనకి ఇన్ని అవకాశాలు రావటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే తిలక్ వర్మ తెలుగు అబ్బాయి, తనకు మంచి అవకాశాలు వస్తున్నాయి. తనను తాను నిరూపించుకున్నాడు. ఇప్పుడు నితీష్ కూడా మేము మంచి అవకాశాలు ఇస్తున్నాము అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మంచి శుభవార్తనే చెప్పుకోవాలి. ఎస్పెషల్లీ మన తెలుగు జనాలకి. ఎందుకనంటే ఈ సిరీస్ ఓడిపోయినా కూడా తనలో ఉన్న ఇన్నర్ టాలెంట్ బయటకొచ్చింది. అలాగే హర్షిత్ రాణా కూడా ఎయిత్ స్థానంలో కన్నా కూడా తనకి ఒక వన్ స్థానం ముందుకు జరిపి ప్రమోషన్ ఇచ్చినట్టయితే తను ఇంకా బాగా ఆడతాడే అన్న ఆలోచన అయితే మాకుంది అంటూ చెప్పుకోవడం జరిగింది. సో ఈ ఇద్దరు యువ ఆటగాళ్ళకి కూడా ఈ సిరీస్ బాగా కలిసొచ్చిందనే చెప్పుకోవచ్చు. ప్లస్ విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా ఈ ఈ ఇద్దరు ఆటగాళ్ళ విషయంలో శుభ్మన్ గిల్ మంచి శుభవార్త అయితే చెప్పాడు.